అందరికీ నమస్కారం. ఇది ఎక్కడ అనుకుంటారా? అదేనండి, కువైట్లో మంగా ప్రాంతం. ఇది మంగా పెద్ద జమియా దగ్గర ఈరోజు స్పెషల్గా కొన్ని పెట్టినారు. అవి మన ఫాలోవర్స్ కావచ్చు, మన యూట్యూబ్ లైక్ చేసే వాళ్ళకి కావచ్చు, అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు ఈ ఛానల్ని ఆదరించి అభిమానిస్తారని కోరుకుంటూ, చూసినారా ఈ ఫ్లవర్స్ ఈ ఈరోజే వచ్చినాయి. ఎందుకంటే జమియాలో ఇప్పటికి పెట్టి అదే యానిమల్స్ డే అంటారు కదా, అలా జరుపుకుంటున్నారు. చూడు, ఇలాంటి చెట్లన్నీ వచ్చినాయి అన్నమాట. బాగా అతి తక్కువ వన్ ఒక దినారు ఏడు వందల యాభై పైసలు కువైట్ డబ్బులు అలా ఉంది రేటు. చూడండి, ఇంకా మంచి ఆహ్లాదకరమైన అన్ని. అది మనం కపరిల్లాకంటాం కదా, అది ఇది ఆ విధంగానే ఆ పక్క వచ్చే పుదీనా చూడ ఎంత పచ్చిగా గుబురు గుబురుగా ఉంది కదా. ఇప్పుడు చూడండి ఒకటి అద్భుతమైంది. మన ఇండియాలో సంత జరుపుతారు కదా, అదే మార్కెట్, ఫ్రూట్స్ మార్కెట్ అట్లా ఆ మాదిరిగా పెట్టినారు బయట. ఎందుకో ఒక వీడియో చేయాలనిపించింది. చూడండి, అన్నీ కొద్దిగా తక్కువ రేట్లకే. ఇది నెలలో ఒకసారి అట్లా పెడతా అంటారు. పక్కనే పిల్లలు ఆడుకునేదానికి, పిల్లలు ఎవరైనా తీసుకుని అక్కడ వదిలిపెడితే అక్కడ ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళు షాపింగ్ చేసినట్టు అలా ఉంటుంది అనమాట. ఇది మూడు రోజులు ఉంటుందంట ఇక్కడ మంగాపులోనే. ఎవరన్నా దగ్గర ఉన్న వాళ్ళు విజిట్ చేయండి, పిల్లలకి ఆడుకోవడానికి. మనం ఏదైనా కొద్దిగా చౌకగా వస్తువులు అంటే ఫ్రూట్స్ అనమాట కొనుక్కోవడానికి. ఆయన చూడండి మంచి పని చేస్తాను అని చెప్తాడు. అతను ఈజిప్ట్, అతను మస్రీ దేశం. చూడండి, ఆ ఉల్లగడ్డలు హాఫ్ కేడీ అంట. ఇవన్నీ ఫ్రూట్స్ అనమాట తినేటివి. స్ట్రాబెర్రీ, గంగరేణికాయలు, ఆ విధంగానే మిరపకాయలు, టమాటాలు చూడండి హాఫ్ కేడీ అంట. ఇప్పుడు ఈ మధ్య ఎక్కువైనాయి టమాటాలు, ఇక్కడ కొద్దిగా తక్కువే కదా హాఫ్ కేడీ అంటే. మీరు తప్పకుండా ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు కువైట్లో ఏం జరిగేది, ఆ విధంగానే కువైట్లో మేము చేసేటువంటి పని ఏంటి, ముందు ముందు వీడియోల్లో అన్నీ తెలుసుకుందాం. మమ్మల్ని అభిమానించే ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని కూడా అభిమానిస్తారని కోరుకుంటున్నాను. మంచి మంచి విలువైనవి, విలువతో కూడినటువంటి పెడతాము. కొద్దిగా ఆధ్యాత్మికంగా కావచ్చు. ఇది తేనె అన్నమాట, మంచి ఒరిజినల్ అంట, అడిగినాను నేను. చూడండి, ఈరోజు అక్కడ పార్టీ జరుగుతుంది కదా, అందుకని కుర్చీలు అవి వేసి పెట్టినారు. అదే కొద్దిగా ప్రోగ్రామ్ అనమాట, డ్యాన్సులు అలాంటివి స్టార్ట్ చేసినారు. ఎనిమిదిన్నర కట్ట స్టార్ట్ చేస్తారంట. మీరేమంటారు? మీ విలువైన టయాన్ని కేటాయించి ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.